నమస్కారం, PEN POWER NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కూటమి ప్రభుత్వ ప్రజా పాలనకు దర్పణంగా ప్రజా దర్బార్ కార్యక్రమం నిలుస్తుంది. ప్రజల నుంచి అందిన వినతులను వెంటనే పరిశీలించి పరిష్కరించాలన్న జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మైనారిటీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో కాకినాడలో ఘనంగా హైటీ క్రిస్మస్ వేడుకలు. శాంతిని పంచే ప్రిన్స్ ఆఫ్ పీస్ పండుగ క్రిస్మస్ అంటూ శుభాకాంక్షలు తెలియజేస్తున్న కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సగిలి, ఎమ్మెల్యే కొండబాబు. ఆదిత్య విశ్వవిద్యాలయంలో స్టూడెంట్ యాక్టివిటీ కౌన్సిల్ ఆధ్వర్యంలో థండర్ థర్స్డే కార్యక్రమం. విద్యార్థుల ప్రతిభను వెలికి తీయడానికి ఇది ఒక అద్భుతమైన వేదికగా నిలుస్తోందన్న deputy pro chancellor doctor Medapati Srinivasa Reddy. Details చూస్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మైనారిటీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్మోహన్ సగిలి అధ్యక్షతన కాకినాడ స్మార్ట్ సిటీ హాల్లో హైటీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు.
మొట్టమొదటిగా have Merry Christmas and Happy New Year also advance. మళ్ళీ మనం కలిసే అవకాశం ఉండకపోవచ్చు. అండ్ ఆల్రెడీ పెద్దలు మాట్లాడారు, మళ్ళీ ఎక్కువ టైం తీసుకుని ఆయన ప్రేయర్స్ టైం అవుతుంది అంటున్నారు. ఓన్లీ థింగ్ that నా వైపు నుంచి చెప్పదలుచుందాక సాగర్ గారు చెప్తున్నప్పుడు కూడా చెప్దాం అనుకున్నది, గవర్నమెంట్ వైపు నుంచి కాన్స్టిట్యూషనల్లీ మేము ఏం చేయాలో, ఏ రకమైన ఎలాంటి పరిస్థితులైనా లా అండ్ ఆర్డర్కి ఇబ్బంది లేకుండా పీస్ మెయింటైన్ చేసేటట్లు ఏం చేయాలన్న దానికి మీ సహకారంతో, అందరి సహకారంతో అది నిలబెట్టే బాధ్యత మాది. అండ్ అండ్ ఎలాంటి పరిస్థితుల్లో లా అండ్ ఆర్డర్కి విఘాతం కలిగించే ఎలాంటి ఫోర్స్ అయినా అత్యంత ఆ, ఏమంటారు స్ట్రాంగ్ ఫుట్తో మెయింటైన్ చేయాలనేది మా గవర్నమెంట్ నుంచి, అంటే సీఎం గారు కానీ డిప్యూటీ సీఎం గారి నుంచి ఒకే మాట మీద ఉంది, peace is prime. First peace disturb చేసే ఎలాంటిదైనా we will handle it with the strongest hand, and ఆ విషయంలో we will not compromise. So ఆ మాట ఇస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. Thank you.
మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ స్టేట్ క్రిస్టియన్ మైనారిటీ కార్పొరేషన్ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటున్నారు. అదే సందర్భంలో మన జిల్లాలో ఈరోజు మన కలెక్టర్ రామ్మోహన్ గారి ఆధ్వర్యంలో ఈ క్రిస్మస్ వేడుకలు నిర్మించి నిర్మించుకోవడం జరిగింది. సందర్భంగా వేదిక మీద ఉన్నటువంటి మన కలెక్టర్ గారికి, షామోహన్ గారికి, మన జిల్లా అధ్యక్షులు షామీల్ గారికి, మన కమిషనర్ సత్యనారాయణ గారికి, అదేవిధంగా ఎమ్మెల్సీ గారు పద్మశ్రీ గారు, జోసఫ్ అన్న గారు, ఇంకా వేరే నియోజకవర్గం నుంచి వచ్చేసినటువంటి దైవజనులు అందరూ కూడా ముందుగా కూటమి ప్రభుత్వం తరఫున నా తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తాను, క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం ఈ రోజున అన్ని ప్రాంతాలు కూడా మీరు ఎవరి చర్చిలో వాళ్ళు క్రిస్మస్ వేడుకలు జరుపుతున్నారు అన్ని ప్రాంతాల్లో కూడా. అయితే అన్ని ప్రాంతాలు ఉన్నటువంటి దైవజనులను కలిసి ప్రభుత్వం ఈరోజు క్రిస్మస్ వేడుకలు జరపడం అనేది నేను ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను కూడా సందర్భంగా తెలియజేస్తున్నాను. అందరినీ ఒక వేదిక మీద తీసుకొచ్చి ఈరోజు క్రిస్మస్ వేడుకలు జరపడం చాలా సంతోషం. ఇప్పుడే అందరూ కూడా అన్ని విషయాలు కూడా మాట్లాడడం జరిగింది. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం గతంలో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కూడా మనం ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడు చేస్తున్నాం, క్రిస్మస్ వేడుకలు ఎప్పుడు జరుపుకున్నాం. జరుపుకోవడం కాకుండా మనకున్నటువంటి సమస్యలు కూడా ఏదైనా సమస్యలు ఉన్నా ప్రభుత్వం దృష్టికి వెళ్తే సామరస్యంగా పరిష్కారం చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడే చాలా విషయాలు చెప్పారు జోసెఫ్ అన్న గారు. ఈరోజు ఏదైతే మనం దళిత దళిత క్రైస్తవులు ఎస్సీ హోదా కల్పించాలని చెప్పి సోదరులు చెప్పారు. అది గతంలో మీరు కోరినప్పుడు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడే ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఉన్నప్పుడే దాన్ని ఆయన ఆమోదించడం జరిగిందని కూడా సందర్భంగా తెలియజేస్తున్నారు. అప్పుడే ఆమోదించారు. కానీ అప్పటి వరకు పరిస్థితులు మారిపోయినాయి అన్ని కూడా, రాష్ట్రం విడిపోవడం, మళ్ళీ అన్ని కూడా చాలా మార్పులు వచ్చినాయి. ఈరోజు మార్పులకు అనుగుణంగా మళ్ళీ పనిచేసుకుంటాం మనం అందరూ కూడా. ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు ఎప్పుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా ఒకటే చెప్తారు, మత సామరస్యాన్ని ఈరోజు నేను ఇరవై ఐదు సంవత్సరాలుగా పనిచేస్తాను ఆయన దగ్గర. ఈ రాష్ట్రంలో అనేక ప్రభుత్వాలు వచ్చినాయి, అంతకుముందు కూడా చాలా మంది ముఖ్యమంత్రి చూశాను. ఈరోజు మత సామరస్యాన్ని కాపాడుకుంటూ ముందుకెళ్లాలని చెప్పిన ఏకైక వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎప్పుడు అనేక సందర్భాలు చెప్పిన సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడే మనకి అనేక సమస్యలు వచ్చి క్రైస్తవ సోదరులు మీటింగ్ పెట్టుకుంటే ఒక వ్యక్తి వచ్చి ఆనందభారతి గ్రౌండ్లో ఎప్పుడు మీటింగ్ బాగు చేసేవారు. ఆ పేరు మీ అందరికీ తెలుసు, మళ్ళీ ఇప్పుడు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు.
ఎంతో సభ పెట్టుకుంటే ఆ మధ్యలో చేరుతాడు, మీటింగ్ ఆఫ్ చేశాడు. ఎప్పుడు గొడవలే. ఆ వ్యక్తిని ప్రభుత్వం కూడా, కలెక్టర్ గారు అందరూ కూడా ఇది తప్పని చెప్పేవారు. కలెక్టర్ మాట వినేవారు కాదు, ఎస్పీ మాట వినేవారు కాదు, ఎవరి మాట వినేవారు కాదు. ఎందుకంటే ఆయనకు ఒక రాజకీయ పార్టీ అండ ఉండేది. అందుకని పాపం కలెక్టర్ గారు, ఎస్పీ గారు చెప్పడానికి ప్రయత్నం చేసేవారు. అనేక గొడవలు సృష్టించే ప్రయత్నం చేశారు. అలాంటి వ్యక్తిని కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టిలో పెట్టి అలాంటి వ్యక్తిని కూడా కంట్రోల్ చేస్తామని కూడా సందర్భంగా తెలియజేస్తున్నారు.